హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఇగో ఫుల్ బ్లౌజ్లో హాఫ్ బ్లౌజ్ కుట్టాలి. ఇది ఫుల్, ఇది కూడా నేనే కుట్టిన, వర్క్ కూడా చేయించింది నేనే చిన్న పాపకి. ఇప్పుడు ఈ దాంట్లోనే హాఫ్ బ్లౌజ్ చిన్నది హాఫ్ శారీ మీదకి కుట్టాలి. ఇది మనం ఎట్లా ఫుల్ బ్లౌజ్ని ఎట్లా హాఫ్ తీసుకోవాలన్నది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూడండి ఎట్లా తీసుకుంటున్నా అన్నది. ఇది దాన్ని చిన్నగా చేయాలి, దీన్ని కాదు వేరే దాన్ని కొత్త దాన్ని చిన్న బ్లౌజ్ కుట్టాలి. కొలతలకు వాళ్ళ దగ్గర లేవట, నాకు ఇది ఇచ్చిండ్రు. ఇప్పుడు కటింగ్ చేస్తున్నా చూడండి. ఈ ఫోల్డ్ ఉంది కదా, దీన్ని ఇలా మలిపేయాలి. ఇలా వేసుకొని హాఫ్ శారీ మీదకి చిన్న బ్లౌజ్ కుట్టాలి. ఇప్పుడు ఈ కొలతతోని మనం ఎట్లా కుట్టాలన్నది తెలియాలంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు ఇట్లా ఫుల్ బ్లౌజ్ ఇచ్చిర్రు అనుకో తెలియదు కాబట్టి ఇప్పుడు నేను అదే మీకు కటింగ్ చూపించబోతున్నా చూడండి. ఇట్లా చిన్నది కుట్టాలి ఇప్పుడు మనం, అందుకనే కటింగ్ చూపిస్తున్నా ఫస్ట్ చూడండి. ఇట్లా తీయాలి, ఉల్టా తీసి ఇట్లా చూసుకోవాలి ఎన్ని ఇంచులు ఉందన్నది. 9 ఇంచెస్ పెట్టుకుంటున్నా నేను. చిన్న పాప కాబట్టి చిన్న బ్లౌజ్ కుడుతున్నా. షోల్డర్ 1.5 ఇంచ్ పెడుతున్నా షోల్డర్. ఇప్పుడు చిన్న పాపకి కదా బోట్ నెక్ పెడుతున్నా, ఎట్లా పెడుతున్నా చూడండి కొలతలు. ఇగో 3 ఇంచెస్ తీసుకుంటున్నా. షోల్డర్ 2.5, 5 ఇంచెస్ తీసుకున్నా చంక భాగం. ఇప్పుడు మనం ఇక్కడ కొలత తీసుకో, ఇట్లా కొంచెం కుట్లల్లకి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నా, ఎందుకంటే పాప పెద్దగా అయినాక కూడా కొద్దిగా వస్తుంది కదా అని కొంచెం ఎక్స్ట్రా 1 ఇంచు చంక భాగం. మన ఇష్టం, ఆమె బక్కగుందా కొంచెం బక్కగున్న వాళ్ళకైతే కొద్దిగా తీసుకోవాలి. పాప చిన్నదే కాబట్టి 1 ఇంచ్ పైన తీసుకుంటున్నా.
కుట్లలోకి హాఫ్ ఇంచు. 9, ఇగో 10 తీసుకున్నా. 10కి కొద్దిగా తక్కువ, పావు తక్కువ 10. ఇక్కడ కూడా అంతే తీసుకున్నా.
మనీ, మీ చిన్న బాబు ఏం చదువుతుండు?
Inter first year.
Inter
first year.
తర్వాత ఏం చేస్తాడు?
ఇంకా ఉంది కదా, ఇంజనీరింగ్ చేస్తాడు కానీ ఇంకో ఇయర్ ఉంది కదా, సెకండ్ ఇయర్ చదివినాక.
ఇంజనీరింగ్? బీటెక్. బాగా చదువుతాడు కదా?
బాగానే చదువుతాడు.
పాప?
Degree.
Final year?
Second year. ఇంకో ఇట్లా తీసుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకున్నామో ఈ లెంత్ కూడా అంతే తీసుకొని ఇట్లా గీసేయాలి ఇట్లా. ఇప్పుడు కట్ చేస్తున్నా.
Boat neck.
చిన్న, మరీ చిన్న తీసుకోకుండా కొద్ది పెద్ద తీసుకో. ఇలా. ఇట్లా వస్తుంది. బ్యాక్ ఉక్సులు బ్యాక్.
Back open.
అది జాయింట్ చేసినాక కట్ చేసుకోవాలి. ఇట్లయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం. హ్యాండ్ కొలత ఇట్లా తీసుకోవాలి. ఆమెకి ఇది సరిపోతుంది. ఇది బుగ్గల హ్యాండ్స్ కాబట్టి. ఇప్పుడు మనం ప్లేను 6 ఉంది, మనం 7 పెట్టుకోవాలి. ఎంత వస్తుందో చూసుకొని 8. ఇంత తీసుకున్నాం. ఫుల్ హ్యాండ్ కొంచెం ఒక 3 కుచ్చుస్ పెట్టుకోవాలి కాబట్టి ఇగో ఇలా ఇట్లా చేసుకోవాలి. ఇలా ఇక్కడికి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చిన్న కుచ్చు.
ఇప్పుడు లైనింగ్ అయిపోయింది కదా, పైన పార్ట్ కట్ చేస్తున్నా. ఇది బ్యాక్
డిజైన్ దానికి వచ్చు.
అంతే వచ్చింది, అక్కడ నుంచి వచ్చింది. ఇది కూడా అట్లనే ఉంది లంగా కూడా సేమ్ ఇట్లా. ఇంత అవసరం లేదు కాబట్టి ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చింది డిజైన్, ఇక్కడ వచ్చింది కదా. నేను వాళ్ళకి అడిగిన ఏదో ఒకటి వస్తుందంటే ఇది వద్దన్నారు, ఇదే పెట్టమన్నారు. నెక్ ఇక్కడ కట్ చేసుకోవాలి మనం. కొంచెం కుట్లలోకి వదిలేసి కట్ చేయాలి. ఇది బ్యాక్. ఇగో ఇట్లా వేసుకోవాలి, ఇట్లా
ఇప్పుడు కట్ ఇప్పుడు కట్ చేసేటప్పుడు కట్ చేస్తున్నా అంటే ఏమైతుంది?
హ్యాండ్కే లేదు. కట్ చేస్తున్నా.
అను మడత పెడుతున్నా, అటు పెడుతున్నా, మళ్ళీ చేద్దామా?
ఇప్పుడు హ్యాండ్ తీయాలి దీనిలోకి వెళ్ళి.
హ్మ్.
హ్యాండ్ ఎక్కడ వెళ్తుందో చూద్దాం. ఇగో ఇట్లా ఇట్లా చిన్న చిన్న క్లాతులు వస్తాయి, ఇట్లా కష్టం అవుతుంది. ఏం చేయాలో ఇట్లా చూసుకోవాలి. ఇందనే
హ్మ్.
కొంచెం వచ్చింది, ఇట్లా చూసుకోవాలి. ఓకే, కట్ చేసుకోవాలి. చిన్న హ్యాండ్కి సరిపోయింది, పెద్దవాళ్ళకైతే సరిపోతుంది, ఇంకొంచెం లావున్నా సరిపోతుంది.
హ్మ్.
ఇది హ్యాండ్కి ఇచ్చింది కదా, ఒక హ్యాండ్కి ఇట్లా కట్ చేసి మధ్యలో కట్ చేసి పైన పెట్టాలి ఇట్లా, అంతే బ్లౌజ్ కటింగ్. Bye.
బాయ్.